Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని గుడ్ షెఫర్డ్ పాఠశాలలో ఇటీవల వెలువడిన పదవ తరగతి ఫలితాల్లో టెన్ జీపీఏ సాధించిన ఆరుగురు విద్యార్థులను స్థానిక మండల విద్యాధికారి రవీందర్ పుష్పగుచ్చాలను అందజేసి విద్యార్థులను అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ, గుడ్ షెఫర్డ్ పాఠశాలలోని ఆరుగురు విద్యార్థులు టెన్ జీపీఏ సాధించి మండలంలో మొదటి స్థానం సాధించడం చాలా గర్వకారణమని అన్నారు. ఈ ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులు ఇక ముందు కూడా భవిష్యత్తులో మంచి ఫలితాలు సాధించి ఉన్నత స్థానాల్లో ఉండాలని కోరారు. ఈ ఉత్తమ ఫలితాలు సాధించడానికి విద్యార్థులకు మంచి క్వాలిటీ విద్యను అందించిన పాఠశాల యాజమాన్యాన్ని, అలాగే బోధన సిబ్బందిని అభినందించారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఉత్తమ ఫలితాలు సాధించడానికి పాఠశాల యాజమాన్యం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల correspondent why Srinivas, director Gautam, principal Sebastian, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
నుండి ఇదే ప్రకారంగా విద్యార్థులు మంచి జీపీఎస్ను, హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను పొందే దిశగా ఉన్నారంటే, మొట్టమొదట సంబంధిత కరెస్పాండెంట్, ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి అభినందనలు నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిజానికి these results are very qualitative results. నేను విద్యార్థులకు కూడా ఒక సూచన ఏంటంటే, not to stop, it is the first inning. ఇది ఆరంభం మాత్రమే. దీని ద్వారా అనేకమైనటువంటి మంచి ఉన్నతమైనటువంటి విద్యల్లో మంచి స్థాయిని, మంచి ర్యాంకును పొంది మంచి సిటిజన్స్గా రాణించాలని చెప్పేసి నేను సభాముఖంగా మిమ్మల్ని విజ్జేస్తున్నానండి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఒక క్వాలిటేటివ్, ఒక మంచి గుడ్ సిటిజన్స్గా అందరూ ఆ అబ్బురపడేలాగా, ఆశ్చర్యపడేలాగా మీరు మంచి స్థిరపడాలని చెప్పేసి కోరుకుంటూ, ఇలా మళ్ళీ గత నెక్స్ట్ ఇయర్లో, వచ్చే సంవత్సరంలో మంచి ఫలితాలను పొందే దిశగా గుణాత్మకమైనటువంటి విద్యను అందించాలని చెప్పేసి నేను సంబంధిత మేనేజ్మెంట్ వాళ్ళను యాజ్ ఏ ఎంఈఓగా నేను మేము అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Qualitative education is very needed among all the peoples అని చెప్పేసి తెలియజేస్తూ, ఈ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా మంచి ఫలితాలు పొందాలని కూడా నేను ఆశిస్తున్నానండి. Thank you one and all.